హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నరఘోష పోవడానికి మనం బూడిద గుమ్మడికాయ ఇంటికి ఎలా కట్టుకోవాలో చూద్దామండి. నరఘోష పోవడానికి బూడిద గుమ్మడికాయ మనం ఏ రోజుల్లో కట్టుకోవాలంటే బుధవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ, అమావాస్య రోజుల్లో కట్టుకుంటే చాలా మంచిది. అయితే నేను కాడ కాడ కొంచెం ఉన్న బూడిద గుమ్మడికాయని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పసుపు బాగా రాసుకోవాలండి. బూడిద గుమ్మడికాయ ఎప్పుడు కూడా కడగకూడదు. కడగకుండా పసుపు శుభ్రంగా మనం మొత్తం అంతా కాయకి పట్టేలా రాసుకోవాలండి. బూడిద గుమ్మడికాయ కట్టాక ఎక్కువ శాతం కుళ్ళిపోయింది అనుకోండి, నరఘోష మాత్రం ఖచ్చితంగా ఎక్కువ ఉన్నట్టుండి. తర్వాత మనం వేరే తెచ్చుకుని ఇలాగే సేమ్ ప్రాసెస్లో కట్టుకోవాలి. ఇలా మొత్తం పసుపు పట్టే విధంగా మొత్తం కాయ అంతా పసుపు రాసుకోవాలి. ఇలా మొత్తం పసుపు రాసుకున్న తర్వాత స్వస్తిక్ వేసుకోవాలండి. కుంకుమ కుంకుమతో స్వస్తిక్ వేసుకోవాలి. ఇలా కుంకుమతో స్వస్తిక్ రాసుకోవాలి. తర్వాత మనం బూడిద గుమ్మడికాయకి మొత్తం బొట్లు పెట్టుకోవాలండి. కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయని మనం బుధవారం, గురువారం, ఆదివారం కట్టుకోవాలి. అమావాస్య రోజులో కట్టుకుంటే చాలా మంచిదండి. ఇది సూర్యోదయానికి ముందే మనం కట్టుకుంటే చాలా మంచిది. ఇలా మొత్తం నేను బొట్లు పెట్టుకున్నానండి. నేనైతే మొత్తం కాయ అంతా బొట్లు పెట్టుకుంటున్నానండి. ఈ బూడిద గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల మనకి నరఘోష అనేది తగలకుండా చాలా వరకు ఉంటుందండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.